ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త మందుబాబులకు బ్యాడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటా బ్యాడ్ న్యూస్ అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే హైదరాబాద్లోని మందుబాబులకు పోలీసు అధికారులు బ్యాడ్ న్యూస్ చెప్పారు. నగరంలో రెండు రోజుల పాటు వైన్స్, బార్లు మూసేయాలని నగర పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం గణేష్ ఉత్సవాలు ఘనంగా జరుగుతుండగా ఇప్పటికే నగరంలో వినాయక నిమజ్జనాలు మొదలయ్యాయి. వినాయకుని ప్రతిష్ఠించిన తర్వాత మూడో రోజు నుంచే నిమజ్జనాలను నగరవాసులు స్టార్ట్ చేశారు. అయితే ఈ క్రమంలో ఇప్పటికే నగరంలో హుస్సేన్ సాగర్తో పాటు పలు చెరువులు, కుండ కుంటల వద్ద గణేష్ నిమజ్జనాలు సందడి మొదలైంది. అయితే ప్రధానంగా నగరంలోని బడా గణేశుడి పైన ఖైరతాబాద్ వినాయకుడిని నిమజ్జనం సెప్టెంబర్ పదిహేడున నిర్వహించనున్నారు. సెప్టెంబర్ పదిహేడవ మంగళవారం నాటికి తేదీ తొమ్మిది రోజులు అవుతుండడంతో దాదాపుగా అన్ని వినాయకులను అదే రోజు హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేయనున్నారు. కొన్ని గణేషులను పదకొండు రోజుల వరకు ఉంచినప్పటికీ చాలా వరకు వినాయక వినాయకులను తొమ్మిది రోజులు నిమజ్జనం చేస్తుంటారు. దీంతో ఆ రోజున నగరం అంతా పండగ వాతావరణం నెలకొంటుంది. ఈ క్రమంలో నిమజ్జన ఉత్సవాలతో ఉత్సవాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇప్పటికే పోలీసులు పకడ్బందీగా ఏర్పాట్లను చేసిన సంగతి తెలిసిందే. శోభాయాత్రలు జరిగే మార్గాల్లో, నిమజ్జనాలు చేసే ప్రదేశాల్లో పెద్ద ఎత్తున పోలీసులు మోహరించి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు కొత్తగా వచ్చిన హైదరాబాద్ సిపిపి సివి ఆనంద్ రంగంలోకి దిగి ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. ఈ క్రమంలో నగరంలో రెండు రోజులు మద్యం షాపులు మూసివేయాలని సూచించారు. నిమజ్జనం రోజున సెప్టెంబర్ పదిహేడవ తేదీన ఉదయం ఆరు గంటల నుంచి సెప్టెంబర్ పది పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు మద్యం దుకాణాలు పాటు కళ్ళు దుకాణాలు, బార్లు, రెస్టారెంట్లు మూసేయాలని సిపి సివి ఆనంద్ ముందుగానే తెలిపారు. ఈ నిబంధనలను వైన్ షాపులు, బార్లు, రెస్టారెంట్లు తప్పకుండా పాటించాలని, ఉల్లంఘించిన వారికి కఠిన చర్యలు తీసుకుంటామని సిపి హెచ్చరికలు జారీ చేశారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు.